Hi friends, welcome to my channel. Chitra ఆరుతో కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది. నీలాంటి పుణ్యాత్ములు ఈ పాపాత్ములతో నిండిన లోకంలో ఉండడానికి వీల్లేదారు, నువ్వు చక్కగా పైకి వెళ్ళిపో. నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం లేదు, కానీ నీతో స్నేహం చేశాను. ఎందుకో తెలుసా? నేను నీ స్నేహితురాల్ని కాబట్టి నువ్వు నన్ను ఎప్పుడూ కాపాడతావని అని చిత్ర ఆరుని అంటుండగా పైనుండి Manu, come on Chitra, send off ఇచ్చి వచ్చే, మనకు చాలా పనులున్నాయి అని అంటూ ఉండగా ఓకే మను అని అంటూ బాయ్ ఆరు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. ఇటువంటి నరరూప రాక్షసులని ఇంత దగ్గరగా చూస్తానని నేను అనుకోలేదు. వీళ్ళు యమపురికి వచ్చే టైంకి కొత్త కొత్త శిక్షలని అమలుపరచమని నేను మా ప్రభుల వారిని వేడుకుంటాను అని అంటూ పదబాలిక అని నడిచే లోపే గేట్ నుండి రాథోడ్ కారు లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. రాథోడ్ కారు రాగానే ఆరు వెళ్లకుండా అక్కడే ఆగి రాథోడ్ని చూస్తూ ఉంటుంది. రాథోడ్ కిందికి దిగి వెనక బ్యాక్ డోర్ నుండి ఒక బాక్స్ని తీసుకెళ్తూ ఉంటాడు. ఇదేంటి, ఆ బాక్స్లో ఏముంది అని ఆరు చిత్రగుప్తుల వారిని అడుగుతుండగా మనకెందుకు, మనకు సమయం అయిపోతుంది, వెళ్దాం పదా అని అంటూ ఉండగా అలాగే అంటూ చిత్రగుప్తుల వారి వెంట ఆరు నడుస్తూ ఉంటుంది. ఇక చిత్ర లోపలికి వచ్చేసరికి బాగి అక్కడేదో డెకరేషన్ చేస్తూ ఉంటుంది. చిత్రని చూసి హాయ్ చిత్ర అని పలకరిస్తుంది బాగి. హాయ్ బాగి అని చిత్ర కూడా పలకరిస్తుంది. ఇక అమర్ని పెద్దవాళ్ళిద్దరిని పలకరించి పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెడుతుంది చిత్ర. ఇక ప్రేమగా మాట్లాడుతుంటారు వాళ్ళు. చల్లగా ఉండమ్మా అని దీవిస్తూ ఉంటారు. పూజకి ఎక్కడ లేట్ అయిపోతుందో అని చాలా ఆతృతగా వచ్చాను అని చిత్ర అంటూ ఉండగా కరెక్ట్ టైంకే వచ్చావమ్మా అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. వినోద్ వినోద్ అని అరుస్తూ ఉండగా ఇక బాబాయ్ రెడీ అయి టెన్ మినిట్స్లో కిందికి వస్తానన్నాడు అని అంటూ ఉంటుంది అమ్ము. ఓహో అవునా అని అంటూ నిర్మలమ్మ గారితో ఇంకా డెకరేషన్ కానట్టుంది కదా, మనందరం కలిసి ఆలోపు డెకరేషన్ పూర్తి చేద్దాం అని అంటూ ఉంటుంది చిత్ర. ఒక టెన్ మినిట్స్ రాథోడ్ వస్తున్నాడు, రాథోడ్ వచ్చాక డెకరేషన్ పూర్తి చేసి పూజ స్టార్ట్ చేద్దాం అని అంటూ ఉంటుంది బాగి. రాథోడ్ రాకకి పూజకి సంబంధం ఏంటి, రాథోడ్ కోసం పూజ ఆపడం ఏంటి అని మను నిలదీస్తుండగా ఖచ్చితంగా ఉంటుంది, కాస్త వెయిట్ చేస్తే మీకే తెలుస్తుంది అని అంటూ ఉండగా రాథోడ్ ఒక బాక్స్ని తీసుకొని లోపలికి వస్తాడు. ఈ బాక్స్లో ఏముంది అని మనోహరి చిత్ర కంగారు పడుతూ ఉంటారు. ఆ బాక్స్లో నుండి కొన్ని బ్లూ కలర్ పూలని బయటికి తీస్తాడు రాథోడ్. అవి బాగి చేతికి అందిస్తారు. ఏంటి, ఎక్కడివివి, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు రాథోడ్ అని మనోహరి అంటూ ఉండగా కొడైకెనాల్ అంటుంది బాగి. కొడైకెనాల్ నుంచి పూలు తెప్పించారా అని ఆశ్చర్యపోతుంది మను, చిత్ర ఇద్దరు. అప్పుడు అమర్ ఆ పూల విశిష్టత చెప్పి అవి ఆరుకి ఇష్టమైనవని, ఆరు వాటి కోసం చాలా ప్రయత్నించిందని, అందుకే ఈరోజు పౌర్ణమి రోజున శివుణ్ణి పూజించడానికి కొడైకెనాల్ నుండి ప్రత్యేకంగా తెప్పించామని వివరిస్తూ ఉంటాడు అమర్. అప్పుడు చిత్ర ఇంకా అమర్ని పొగిడేస్తూ, ఓహో, ఆరుకి ఇష్టమైన పూలని అక్కడి నుండి తెప్పించారా, తను లేకపోయినా తన ఇష్టానికి విలువిస్తున్నారు, మీలాంటి భర్త దొరకడం మా ఆరు అదృష్టం, చాలా గ్రేట్ ఆరు, మీరు చాలా గ్రేట్ అని పొగిడేస్తూ ఉంటుంది చిత్ర. ఇక నిర్మలమ్మ గారు, సదాశివం గారు ఇలా అంటుంటారు, తెప్పించాలన్న ఐడియా అమర్దైనా కూడా దానికోసం కష్టపడింది బాగి. కొడైకెనాల్ పోలీసులతో మాట్లాడి ఆ పూలని చేకూర్చి ఇక్కడికి వచ్చేలా చేసింది బాగి. బాగి వల్లే ఈ పూలు ఈరోజు పూజకి చేరాయి. కుటుంబ సంతోషం కోసం ఎంతటి కష్టాన్నైనా బాగి భరిస్తుంది, నిజంగా చాలా గ్రేట్, బంగారం నా కోడలు అని మెచ్చుకుంటారు ఇద్దరు. దాంతో చిత్ర కుళ్ళుకుంటూ మనోహరిని చూస్తుండగా నోర్ముయ్ అన్నట్టు సైగ చేస్తుంది మను. సారీ, ఏదో వేస్తే అది నీకు రివర్స్ అవుతుంది అనుకోలే అని చిత్ర సైగలతోనే చెప్తూ ఉంటుంది. ఇక పదండి డెకరేషన్ పూర్తి చేద్దాం అని అంటూ ఆ పూలని అక్కడున్న ప్లేట్లో పెట్టి మిగతా డెకరేషన్ చేస్తూ ఉంటారు చిత్ర, బాగి ఇద్దరు. అప్పుడే పిల్లలు నలుగురు అక్కడే కూర్చుంటారు. అమ్మ ఫోటోని చూసొద్దాం అని అంజు అడుగుతుండగా అందరూ ఉన్నారు కదా అని అంటూ ఉంటుంది అమ్ము. పర్లేదు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, వెళ్ళి చూసేసొద్దాం అని అంజు అంటుండగా సైలెంట్గా జంప్ అవుదాం అని ఆనంద్ అంటూ ఉంటాడు. ఇక పైకి వెళ్తారు అందరూ కలిసి. ఒక్క నిమిషం అని అంటూ అంజు మళ్ళీ కిందికి దిగి వచ్చి ఆ పూలని కొన్ని తీసుకొని, ఇవి అమ్మకిష్టమైన పూలు కదా, అమ్మ ఫోటో దగ్గర పెడదాం అని అంటూ అంజు ఎవరికి తెలియకుండా కొన్ని పూలని తీసుకొని పైకి వచ్చి రూమ్ వైపు నడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు అనామికని తీసుకొని చిత్రగుప్తుల వారు ఒక రూమ్లోకి వెళ్తారు. ఏడుస్తున్న అనామికని చూస్తూ బాలిక సమయం పూర్తయింది అని అంటూ ఉండగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది అనామిక. ఇక కుదరదు అని చిత్రగుప్తుల వారు అంటుండగానే యమధర్మరాజు ప్రత్యక్షమై చిత్రగుప్త అని గట్టిగా అరిచి, సమయం లేదు, బాలిక శరీరం నుండి ఆత్మని వేరు చేసి తొందరగా తీసుకొచ్చాయి అని ఆజ్ఞాపిస్తాడు యమధర్మరాజు. ఇక అలాగే ప్రభు అని అంటూ బాలిక అనగానే నేను సిద్ధం అని అంటుంది అనామిక. ఇక తన దండాన్ని పట్టుకొని ఏదో మంత్రాలు చదివి దీన్ని ముట్టుకోమంటాడు ఆరుని చిత్రగుప్త. అది ముట్టుకోగానే అనామిక శరీరం నుండి ఆరు ఆత్మ వేరవుతుంది. ఇక అనామిక అనామిక అని అంటూ ఉంటుంది ఆరు. అనామిక స్పృహలోకి రాదు. మళ్ళీ చిత్రగుప్తుల వారు పదబాలిక అని అంటుండగా స్పృహలోకి వచ్చాక వెళ్దాం అని అంటూ ఉంటుంది ఆరు. మళ్ళీ యమధర్మరాజు కంగారు పెడుతూ ఉంటారు, తొందరగా సమయం లేదు అని అంటూ ఉండగా పదబాలిక అని అంటుంటాడు చిత్రగుప్త. ఒక్క నిమిషం తను స్పృహలోకి రావాలి అని అంటూ అనామిక అనామిక అంటూ లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఆరు. ఇక కాస్త సమయం తర్వాత తను పైకి లేస్తుంది. నేను ఎక్కడున్నాను అని అంటూ జరిగిందంతా గుర్తు తెచ్చుకొని అమర్ ఇంట్లో కేర్ టేకర్గా జాయిన్ అవ్వడం మాత్రమే గుర్తుంటుంది, తిరిగి రావడం గుర్తులేదు. నేను ఇక్కడున్నానేంటి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అన్నయ్య కేర్ టేకర్ రమ్య రమ్య దగ్గరికి వెళ్తాను అని అంటూ అక్కడి నుండి ఆ వెళ్ళిపోతుంది అనామిక. ఇక పదబాలిక అని చిత్రగుప్తుల వారు అనగానే అలాగే అంటుంది ఆరు. మళ్ళీ మంత్రం చదివి ధూమ్ తట అనగానే చిత్రగుప్తుల వారు మాత్రమే పైకి వెళ్ళిపోతారు. ఇదేంటి, ఏమైంది, నేను ఇక్కడే ఉన్నాను ఎందుకు, గుప్తా గారు గుప్తా గారు అని అరుస్తూ ఉంటుంది ఆరు. అప్పుడు అటు ఇటు తిరుగు చూసి అక్కడే ఉన్నావెందుకు అని అంటూ తన అంగుళీకాన్ని చూసుకొని అంగుళీకం కూడా నాకే ఉంది కదా, నువ్వెందుకు రాలేదు అని అంటుండగా చిత్రగుప్త అని కోపంగా అరుస్తాడు యమధర్మరాజు. నేనే తప్పు చేయలేదు ప్రభు అని అంటుండగా జరిగిందంతా వివరిస్తూ ఉంటారు యమధర్మరాజు. ఆ పుష్పాలని తీసుకొచ్చి, అమ్మా ఇవి నీకు ఇష్టం కదా, నువ్వు బాగా ట్రై చేసావంట, అందుకే నీకోసం తీసుకొచ్చాను అంటూ అంజు ఆ పుష్పాలని ఆరు అస్థికలపై పెడతారు. ఇక దాంతో ఆరు ఆత్మ భూలోకంలో ఉండడానికి ఇంకా సమయం పొడిగించబడుతుంది. ఇక అలా జరిగింది అని యమధర్మరాజు వివరిస్తూ ఆ పుష్పాలు వాడిపోయే వరకు ఆత్మని యమలోకానికి తీసుకురావడానికి వీలు పడదు, ఆ పుష్పాలు వాడిపోవాలంటే పద్దెనిమిది రోజుల టైం పడుతుంది అని యమధర్మరాజు వివరించగానే పద్దెనిమిది రోజులు మళ్ళీ భూలోకంలోనే ఉండి నేను ఆ బాలికని తీసుకుని రావాలన్న మాట అని ఏడ్చుకుంటూ కిందికి వెళ్ళిపోతాడు చిత్రగుప్త. ఏమైంది, ఎందుకొచ్చారు అని అంటుండగా చిత్రగుప్తుల వారు సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు నవ్వుతూ ఎగురుతూ అంటే నా స్టే ఎక్స్టెండ్ అయిందన్నమాట అని సంబరపడిపోతుంది ఆరు. ఈ పద్దెనిమిది రోజుల్లో ఆరు ఆత్మ ఏం చేయనుంది, మళ్ళీ పక్కింటక్కల బాగీకి కనిపించనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.